ఆఫ్లైన్ల కంటే ఆన్లైన్ల దొంగతనాలే ఈజీ అని సైబర్ దొంగగాళ్ళు ఆ రూట్లనే స్పీడ్ బ్రేకర్లు లేకుండా దూసుకపోతుర్రు. మోసం చేసేటందుకు ఎన్ని తొవ్వలున్నాయో అన్ని తొవ్వలు వచ్చి జనాల గుండ్లు కొడుతుర్రు. మంచిగా మాట్లాడి బోర్లిచ్చేటోళ్ళు కొందరైతే బెదిరించి దర్జాగా దోషేటోళ్ళు ఇంకొందరు. అట్లా మోసపోవద్దని అలర్ట్ చేసేదందుకే ఈ వార్త పట్టుకొచ్చినాం.
సైబర్ దొంగల తెలివి మామూలుగా లేదు. ఆన్లైన్లోనే ఆవలిస్తే పేగు లెక్క పెడుతున్నారు. గిడ పోలీస్ ఫోటో తోటి పెద్ద మనిషికి ఫోన్ చేసిరు మక్కరగాళ్ళు. మేము పోలీసు వాళ్ళం మాట్లాడుతున్నాం, మీ కొడుకు ఇంట్లో ఉండా అని అడిగిరు. దానికి ఆ పెద్ద మనిషి లేడు, బయటకు పోయిండు అని చెప్పిండు. మీది ఏ ఊరని వాళ్ళు అడిగిరు. మాది ముంబై అని పెద్ద మనిషి చెప్పిండు. అయితే మేము కూడా ముంబై పోలీసు వాళ్ళమే, మీ కొడుకు మాతానే ఉండు, మీ వాడు ఒక ఆడవిల్లను ఖరాబు చేసిండు, మీ కొడుకు మీద కేసు అవుతుంది, మీ కొడుకు జీవితం దేనికి పనికి రాకుండా పోతుంది, మీడియా కూడా మేము ఇంకా చెప్పలే, మీ కొడుకుకు పన్నెండు లక్షల ఫైన్ పడుతుంది, అట్లా కావద్దంటే నలుగురం పోలీసు వాళ్ళం ఉన్నాం, నలభై వేలు ఖర్చు అవుతాయి, మరి చూసుకో ఇక చాయ్ కాపీలకు, మాకు యూపీఐలో పైసలు కొట్టు, కేసు కాకుండా మేము చూస్తామని పోలీసు వాళ్ళ వేరేమే అడగబట్టిండు ఇట్లా.
अभी तक इसके ऊपर हमने कोई भी एफ I R नहीं दिया है, तो अभी सर इसका क्या करना है? इसको चलती कॉल में क्लियर करवा रहे हैं या इसके ऊपर एफ I R देके इसको मीडिया पे दे दे?
मीडिया पे देंगे आप?
हाँ देखिए सर, अभी इसके ऊपर एफ I R देना है या इसको क्लियर करवा रहे हैं, क्या करता है?
మరి ఈ నడుమ కొందరు పోలీసు వాళ్ళు కూడా గిట్లనే కేసులకు బేరం మాట్లాడుకుంటున్నది దొంగలు కూడా చూసి గదేలాగా నేర్చినట్టున్నారు. అందుకే వాళ్ళని నకలు కొడుతున్నట్టున్నారు. ఇక
तो अभी आपके साथ है वो?
जी बिल्कुल सर, हमारी कस्टडी में है, इसको साइड पे रखा हुआ है।
बात कराइए मेरी।
ये बहुत ज्यादा।
ఈ పెద్ద మనిషికి అది ఫ్రాడ్ కాల్ అని అర్థమైంది. ఒకసారి మా కొడుకుతోటి మాట్లాడి అని కొట్టి చూసిండు. ఇక వాళ్ళ ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చూడరాదు రే, ఒకడు ఏడ్చుకుంటూ వచ్చి పప్పా అని అనబట్టిండు. పిల్లగాన్ని పక్కకు తీసుకపోరు అన్నట్టు ఏమన్నా యాక్టింగ్ చేసిరా వాళ్ళు.
अरे पांडे, इस लड़के को इधर लेके आओ, आयुष को। ये आयुष नाम का लड़का जो साइड पे रखा है ना, इसको इधर लेके आओ। हाँ बेटा इधर आओ ना, रोए मत, आप इधर आओ, ये बात करो। हाँ बेटा बात करो, ये ये बात करो अपने बेटे से। बाबा।
क्या हो गया?
बेटा इसको साइड पे कर दो।
ఏ మీ పిల్లవాడు బాగా భయపడ్డాడు, బాగా ఏడుస్తున్నాడు, మాట్లాడే పొజిషన్లో లేడు అని మత్పరిచ్చారు. నలభై వేలు మీ కొడుకు మీద కేసు రాయమని చెప్పిర్రు. అగో పన్నెండు లక్షలు అన్నారు, కమ్సే కమ్ నాలుగు లక్షలన్నా తీసుకోరా, నలభై వేలే చాలుతాయి అనే వరకు సీన్ వాళ్ళకి అర్థమైందని దెబ్బకే ఫోన్ కటింగ్ చేసిర్రు మా కరగాలు.
आप छुड़वाना ही नहीं चाह रहे, आपके बेटे के ऊपर एफ I R देके इसको आई जी के सामने।
अच्छा अच्छा, क्या करना है छुड़वाने के लिए वो बताओ।
अरे आपको बोल रहा हूँ ना, खर्चा पानी चाय पानी लगा दे, क्यों अपने बेटे का करियर खराब कर रहे हो सर आप?
क्या भेजना है?
सर, चार ऑफिसर है ना, एक ऑफिसर का दस हजार है, आपने चालीस हजार देना है।
बस?
ये चालीस हजार से आपके बच्चे को क्लियर कर देंगे।
अरे यार, बारह लाख के चालीस हजार, समझ रहे हो आप? अरे कम से कम चार लाख लो।
చూసిరు కదా, మొన్నటికి మొన్న ఒక వకీలు కూడా గిట్లనే మీ మీద కేసు అయిందని నలభై లక్షలు దోషిరట. ఇక ఇంకొందరి దగ్గర కూడా గిట్లనే లక్షలు దోషిరు. ఆడ కస్టమ్స్ వాళ్ళు పట్టిర్రు, ఈడ మీ బండి మీద కేసు అయింది, మీ కొడుకు మాకు నేరం చేసి దొరికిండని తీరొక్క తీరుల మాటలు చెప్పి పైసలు పట్టిస్తురు. ఇక వాళ్ళ నమ్మి పుసపుస ఉన్న పైసలు అన్ని కొడితిరా అంటే కథం, శర్రనీళ్ళు పోయి చెరువు వెనుక పడితే ఎవ్వలేం చేయలేరు. ఒకవేళ మోసపోయినా అని పైసలు కొట్టినాక కొద్దిసేపటికి ఇట్లా అనుమానం వస్తే జల్దిగా పోయి పోలీసు వాళ్ళకి చెప్తే పైసలు వాళ్ళ అకౌంట్లో పడకుండా ఆపొచ్చట. దాన్నే గోల్డెన్ అవర్ అంటారట. అగో ఆ టైం లోపల కంప్లైంట్ ఇస్తే పైసలు ఆపొచ్చని అంటున్నారు. లేదంటే కథమే ఇక. పైలం మరి చూసుకోరిగా.